మన సంతోషాన్ని చూడలేని వాళ్ళు మన కుటుంబంలోనే ఉన్నారు అని మీకు ఎప్పుడన్నా అనిపించిందా అండి? వాళ్ళు బయట వాళ్ళు కాదు, మన సొంత ఫ్యామిలీ మెంబర్సే. కానీ మన సంతోషాన్ని చూసి ఆనందపడరు. మీరు కష్టపడి ఎదిగితే మీ అదృష్టం అంటారు, కామ్గా ఉంటే మీకు గర్వం అంటారు. అలాని వారు మిమ్మల్ని అసహించుకుంటున్నారంటే కాదండి, అసూయ పడుతున్నారు. ఈ వీడియోలో కుటుంబంలోనే జెలసీ ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా ఎదుర్కోవాలి, బయట వారినైతే ఎలా అన్నా ఎదుర్కొంటామండి, కానీ ఫ్యామిలీ మెంబర్స్లో నుండే మీకు ఈ సమస్య వస్తే ఎలా హ్యాండిల్ చేస్తాం? అందులోనూ ముఖ్యంగా మన వాల్యూని మనం ప్రొటెక్ట్ చేసుకుంటూనే వాళ్ళతో నడుచుకోవాలి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా ఒక క్లారిటీ వస్తుంది. Welcome to Sailus Manasuna Manasai. ముందుగా ఫ్యామిలీ మెంబర్స్లో జలస్ ఎందుకు వస్తుంది అన్నదానికి కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయండి. ఒకటి, వారి జీవితంలో లేని దాన్ని మీ లైఫ్లో చూసి వాళ్ళు కుళ్ళుకుంటారు. సపోజ్ వారి భర్త వారిని ప్రేమగా చూసుకోలేదు, ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ ఉంటారు. కానీ మీ భర్త మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు. ఆమె ఎవరో కాదండి, మీ ఆడపడుచు అయి ఉండొచ్చు. తన తమ్ముడు తన మరదల్ని బాగా చూసుకోవడం, తన భర్త తన్ని అలా చూసుకోకపోవడం ఆవిడికి మీ మీద అసూయ పడేలా చేస్తుందండి. అలానే ఒక తోటికోడలు ఉందనుకోండి, కొత్త పెళ్లి కూతురుగా మీరు ఆ ఇంట్లో అడుగు పెట్టారనుకోండి, తమ ఇంపార్టెన్స్ తగ్గిపోతుందేమో, తమ వాల్యూ తగ్గిపోతుందేమో, అందరూ ఆమెకి ప్రయారిటీ ఇస్తారేమో, అందుకని ఆమె మీ మీద అసూయ పొంది ఇంట్లో తగువులు పెట్టే ఛాన్స్ కూడా ఉంటుందండి. మీ అత్తగారు మీ హస్బెండ్ మిమ్మల్ని బాగా చూసుకుంటే, తన భర్త తన్ను అలా చూసుకోలేదు కాబట్టి కొడుకుని చూసి నేర్చుకో, కొడుకు చూడు కోడల్ని ఎంత బాగా చూస్తుంది, నువ్వెప్పుడన్నా అలా చూ ఇలా కూడా అనేవాళ్ళు ఉన్నారండి. సో ఎందుకు వస్తుందంటే ఇంతే, వాళ్ళ జీవితంలో లేనిది మీ జీవితంలో చూసి వాళ్ళకి కావాలనుకున్నది వాళ్ళ జీవితంలో దొరక్క అసూయ పడతారు. అలానే వాళ్ళు ఎన్నో కలలు కన్నారు, కానీ ఆ కలలు తీర్చుకోవటానికి ఏ ప్రయత్నమూ చేయలేదు. కానీ మీరు మీ కలల కోసం పనిచేశారు, కష్టపడ్డారు, మీ కలలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటున్నారు. అది వాళ్ళకి సంతోషం ఇవ్వదండి. మీరు జీవితంలో ముందుకు వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు ఏం కోల్పోయారో వాళ్ళకి బాగా కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల కూడా వాళ్ళు అసూయపడతారు. అలానే కొత్త మెంబర్ వస్తే అటెన్షన్ షిఫ్ట్ అవుతుంది కాబట్టి ఇందా చెప్పాను కదండి, దానివల్ల కూడా అసూయ పొందుతారు. ఎందుకు పొందుతారు అంటే రీజన్ ఏముంటుందండి, మీరు వాళ్ళకంటే అందంగా ఉండొచ్చు, వాళ్ళకంటే చదువుకున్న వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళకంటే మీరు తెలివైన వారు అయి ఉండొచ్చు, మీరు వంట పనులు ఇంటి పనులు బాగా చేస్తూ అందరినీ ఆకట్టుకునే వాళ్ళు అయి ఉండొచ్చు. ఇవేవి వాళ్ళకి రావేమో. కొన్ని భగవంతుడు ఇవ్వాలి, కొన్ని కష్టపడాలి, కొన్ని బైబర్త్ వచ్చే అలవాట్లు కూడా ఉంటాయండి. ఇవేవి వాళ్ళకి లేవనుకోండి, మీరు వాటి కోసం ఎంత కష్టపడ్డారు, ఎంత శ్రమ పడ్డారు, ఎంత పని చేశారు, ఇవేవి వాళ్ళకి అక్కర్లేదు, ఇవేవి వాళ్ళకి కనిపించవు కూడాను.
కేవలం మీ మీద తెలియని ద్వేషం అని అన్న కానీ కుళ్ళుకుంటారు. మీలా వాళ్ళు ఉండాలని ప్రయత్నం చేసినా కూడా ఉండలేరు కాబట్టి అసూయ పడతారు. మీరు జీవితంలో ఎదుగుతూ ఉన్నారనుకోండి, మీరు వారి మాటల్ని వినరేమో, వారిని పట్టించుకోరేమో అన్న దీంట్లో కూడా మీ మీద అసూయ పడవచ్చు. అలాని వాళ్ళు మీ మీద ఉన్న అసూయని డైరెక్ట్గా చెప్పేస్తారంటే కాదండి. ఇది సాఫ్ట్ పాయిజన్, స్లో పాయిజన్. ముఖం మీద ఏమీ చెప్పరు, మిమ్మల్ని తిరస్కరించరు, మిమ్మల్ని తిట్టరు. కానీ మీ సక్సెస్ని వాళ్ళు సెలబ్రేట్ చేసుకోరు. మీ మాటని వారు పెడచెవిన పెడతారు. మీ సక్సెస్ని చాలా చిన్న చూపు చూస్తారు, మినిమైజ్ చేసేస్తారు. మీరు ఏదన్నా చెప్పారు అనుకోండి, మీరు ఏదన్నా ఆలోచించారు అనుకోండి, మీ ప్లాన్లో నెగిటివిటీని చూస్తారు. మీరు తీసుకున్న నిర్ణయాల్ని క్వశ్చన్ చేస్తారు. మీరు ఏ విషయంలో అయినా బాధపడుతున్నారు అనుకోండి, దాన్ని ఇగ్నోర్ చేస్తారు. మీరు హ్యాపీగా ఉన్నారనుకోండి, దాంట్లో వారు సైలెంట్గా ఉంటారు. సో మీ బాధలో కానీ, మీ సంతోషంలో కానీ, మీ సలహాల్లో కానీ, మీ నిర్ణయాల్లో కానీ వాళ్ళు అన్నీ కూడా వేరే రూట్లోనే ఉంటారండి. ఇవి చాలండి మీ మీద వారు అసూయ పడుతున్నారు అని చెప్పడానికి. మనం ఏమనుకుంటాము, మన ఫ్యామిలీ మెంబర్స్ కదా, నా సంతోషం వారి సంతోషం కాదా, నేను పైకొస్తే అది వారి విజయం కాదా, నా బాధ వారి బాధ కాదా, నేను ఏదన్నా చెప్పేది మన ఫ్యామిలీ కోసమే కదా, నేనేమైనా ఫ్యామిలీ చెడును కోరుకుంటానా, ఎందుకు నన్ను ఇలా చూస్తున్నారు, ఎందుకు నా మాటకి వాల్యూ ఇవ్వరని మీరు బాధపడతారు. కానీ నిజం ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ అనగానే సపోర్ట్ ఉండాలి, మనల్ని ఎంకరేజ్ చేయాలి అనేమి రూల్ లేదండి. అందరి మనస్తత్వాలు ఒకలా ఉండవు. బ్లడ్ రిలేషన్ ఉన్నా కూడా అక్కా చెల్లెళ్ళలో కూడా అసూయ ఉంటుందండి. ఇలాంటి వాళ్ళని ఎదుర్కోవాలంటే ఏం చేయాలంటే వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయకూడదండి. మీరు బాధపడుతున్నట్టుగా మీ బాధకు కారణం ఏంటో మిమ్మల్ని అర్థం చేసుకోమని వీళ్ళకి కానీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు అనుకోండి, శుద్ధ వేస్ట్, వాళ్ళు సంతోషపడిపోతారు. క్లారిటీ వారి కన్ఫ్యూజన్ని క్లియర్ చేయదండి. మీరు ఏదన్నా చేయబోతున్నా, మీకు ఇన్కమ్ సోర్స్ ఏదైనా వస్తున్నా, లేదా మీ వారి జీతం అన్నా, మీ డెవలప్మెంట్ అన్నా, మీరు ఏదైనా ఫ్యూచర్లో ఇలా ఉండాలి, అక్కడ కొనుక్కోవాలి, ఇక్కడ కొనుక్కోవాలి, ఏదైనా చేయబోతే, ఇలాంటివన్నీ కూడా ఇలాంటి వారితో చెప్పకండి. అసలు కొన్నింటికి గుట్టు చాలా అవసరం అండి. ప్రతీది కూడా బయటికి చెప్పకూడదు. ఫ్యామిలీ మెంబర్స్ అని నేను గోల్డ్ కోసం ఎంత దాస్తున్నాను, సైట్ కోసం అక్కడ దాస్తున్నాను, మా వారి జీతం ఎంత, లాస్ట్ మంత్ ఎంత ఇన్కమ్ ఎక్స్ట్రాగా వచ్చింది, ఇలాంటివేవి చెప్పకండి. అలా అని కుటుంబం వాళ్ళతో ఇవన్నీ దాస్తామంటే ఇలాంటి వాళ్ళకి మీరు బౌండరీస్ పెట్టుకుంటేనే మంచిది. అలానే వారు మిమ్మల్ని హర్ట్ చేసే విధంగా ఏమన్నా మాట్లాడుతూ ఉన్నప్పుడు మీరు ప్రొవోక్ అవ్వకండి. అలా అయ్యారు అంటే వాళ్ళు హ్యాపీ అయిపోతారు. వాళ్ళు ఏదన్నా ఒక మాట అన్నప్పుడు మీరు రియాక్ట్ అయ్యారంటే అది వాళ్ళ విజయం కింద వాళ్ళు వాళ్ళకి కావాల్సింది అదే కదండి. వారు మిమ్మల్ని హర్ట్ చేయాలి, మీరు బాధపడాలి. మీరు బాధపడినట్లుగా వాళ్ళ ముందు కనిపిస్తే వారికి అది విజయం. ఎందుకంటే అంతకుమించి వాళ్ళు ఏమీ చేయలేరండి. మీ తెలివితేటలను ఆపలేరు, మీ అందాన్ని ఆపలేరు, మీ చదువుని ఆపలేరు, మీ జీవితంలో మీరు ముందుకెళ్తున్న విధానాన్ని ఆపలేరు, లేదా తగులు పెట్టేస్తారు.
మీకు అర్థమవుతుందా అండి? తగువులు పెట్టేస్తారు. లేనిపోని అశాంతి. వీళ్ళని వదిలించుకోలేము, అలాని కలిసి ఉండలేము. కాబట్టి మన జాగ్రత్త మనమే పడుతూ కొంచెం బౌండరీస్ పెట్టుకోవాలి, కొద్దిగా గుప్తం ఉండాలి. ప్రతీదీ వాళ్ళకి చెప్పాల్సిన పని లేదు. అలాని వాళ్ళని హర్ట్ చేయకూడదు, వాళ్ళని నెగ్లెక్ట్ చేస్తున్నట్టుగా కనబడకూడదు. కామ్గా ఉండాలి. వారు ఏ మాట అన్నా కూడా మీ చెవిన పడినట్టుగా రియాక్ట్ అవ్వకూడదు. అలానే మీకు ఏదన్నా బాధగా అనిపిస్తే మీ ఫ్రెండ్స్లోనో మీ ఫ్యామిలీ మెంబర్లోనో ఇలా లేని వాళ్ళు, మిమ్మల్ని చూసి సంతోషపడే వాళ్ళతో మీకు ఒక సపోర్ట్ సిస్టమ్ పెట్టుకోండి. లేదా మీరు డైరీ మెయింటైన్ చేయండి. మీ మనశ్శాంతి కోసం వాళ్ళని ఎక్స్క్యూజ్ చేయండి. కానీ మళ్ళీ పెయిన్ పడే విధంగా మీరు ఏ సిచ్యుయేషన్ని రిపీట్ చేయకండి. ఇంతవరకు జరిగింది జరిగిపోయింది, కానీ ఇక మీదట మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోండి. అండ్ గుర్తుపెట్టుకోండి, ఒక అమ్మాయి స్ట్రాంగ్గా ఉంది అంటే అది అందరికీ కంఫర్టబుల్ అయిన విషయం కాదండి. చాలామంది తట్టుకోలేరు. స్ట్రాంగ్గా ఉండే ఆడవాళ్ళని చూస్తే ఫలించిన చెట్టుని ఎలా అయితే రాళ్ళిచ్చుకొని కొడతారో, స్ట్రాంగ్గా ఉండే అమ్మాయిని చూసి కూడా అలానే ఫీల్ అవుతారండి. ఏదో ఒక రాయి విసరాలి ఆమె లైఫ్లోకి, ఏదో ఒక కల్లోలం సృష్టించాలి. ఇలా ఉండేవాళ్ళు మన ఫ్యామిలీ మెంబర్లోనే ఉంటారండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అండ్ ఫైనల్గా మీ ప్రోగ్రెస్ని చూడలేని వాళ్ళు మిమ్మల్ని ఎప్పటికీ కూడా డైరెక్ట్ చేయలేరండి. వాళ్ళు ఎప్పుడూ కూడా ఆడియన్స్గానే ఉండిపోతారు. మీ ప్రయాణాన్ని మీ పేస్తో, మీ డిగ్నిటీతో, మీ సైలెన్స్తో, మీ కరేజ్తో జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్ళండి. మీరు ప్రశాంతంగా ఉండడము, మీరు సంతోషంగా ఉండటమే మీ జీవితంలో మీకు అతిపెద్ద బాధ్యత. కాబట్టి my dear friends, నేను చెప్పిన ఈ మాటలు మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.